18,000 రూపాయలు. ఇది పాట ఎప్పుడు ఉండవు. 100 రూపాయలు, 200, 300, 400, 500, 18,600. డబల్ డబల్ వచ్చింది ఇక్కడ. 600, 700 సింగిల్, 800 డబల్, 800, 18,800 సింగిల్ డబల్ వచ్చింది. 18 50, 850, 850, 900 రూపాయలు, 950. 19,000 రూపాయలు. 19,000 రూపాయలు, 19,000, 19,000, 19,000, 19,000, 19,000, 19,000. పొలం 19,000. 19,000 రూపాయలు. 50 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 25, 125, 150, 150, 150, 175, 75. 200, 19,200 రూపాయలు. 19,200 రూపాయలు. 225, 250 డబల్, 250 డబల్ వచ్చింది. 70, 50, 75. 19,000, అదే అంద. మరి ఎందుకు లాస్ట్ ఫైనల్ వచ్చినప్పుడు క్లారిటీ తీసుకోవడం మంచిది. 19,300 రూపాయలు. అక్కడ గిరిగారిది. 50, 350, 400, 400, 19,500 రూపాయలు. ఇది 50, 550, 550, 75, 600 రూపాయలు, 600, 600, 600, 19,600. ఏక్, దో, 19,600, 600, 600, 620, 650, 700 రూపాయలు, 19,700, 725, 725, 750, 775, 800 రూపాయలు, 19,800, 800, 19,800 రూపాయలు, 800. ఇక్కడ గిరిగారు. 20,000 రూపాయలు. అబ్బాయిది.
మన అబ్బాయి.
మాది అంతే ఉంటుంది, మాది అంతే ఉంటుంది. 20,000 రూపాయలు. ఏక్, దో, ఢాయి, పౌనే తీన్, తీన్ బార్.